ఇంకోటి ఉంది కదా పెట్ట.
రోజు మా అభిమాన హీరో, ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ నటనా చాతుర్యం కలిగిన వ్యక్తి, మరి తెలుగుదేశం పార్టీలో ఒక మహోన్నతమైన స్థానంలో ఉన్న మరి మా నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం ఈరోజు 64వ పుట్టినరోజు మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి బాలకృష్ణ గారికి ఈ జన్మదిన సందర్భంగా అలాగే హిందూపురంలో 3 సార్లు కంటిన్యూగా గెలవడం, అదే ఆయనకి ఈ సంవత్సరం పుట్టినరోజు కానుక. ఇంకెవరు ఏ కానుకలు ఇచ్చినా ఆ కానుక దగ్గర అన్నీ చిన్నవే. మరి సినీ రంగంలో ఇప్పటికి కూడా మొగటం లేని మహారాజులు ఆయన వెలుగొందుతున్నారు. చాలామంది హీరోలకి మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది, కానీ కంటిన్యూటీగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సినిమాల్ని ఆయన కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ 1-2 సినిమాలు కంటిన్యూ తీస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఒక గ్యాప్ అనేది ఎక్కడ కూడా లేదు. మరి అతని సినిమాలన్నీ కూడా చాలామంది ఏంటంటే హీరోలు కుర్రతనంలో ఉండేటప్పుడు హిట్స్ ఎలాగో కామన్ వస్తాయి, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా మంచి మంచి పాత్రలు చేస్తూ ఆ పాత్ర ఆయన గురించే పుట్టిందా అన్న విధంగా ఆయన నటనా చాతుర్యం అనేది మనకి తెలుస్తుంది. మరి అలాంటి వ్యక్తి జన్మదినం అనేది ఈరోజు రావడం మాకెంతో ఆనందదాయకం. మరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఒక ప్రెస్టేజ్ ఇష్యూ కింద పేదవాడికి 5 రూపాయల కిలో 5 రూపాయల భోజనం పెట్టి పేదవాడి కడుపు నింపాలని అనుకుందో, మరి అలాంటి ఆ పథకాన్ని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన నియోజకవర్గంలోనే మొట్టమొదటిగా ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం కూడా ఒక మంచి పరిణామం. మరి ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరిన్ని చేసుకోవాలి. 100 సంవత్సరాల వరకు కూడా ఆయన సినిమాలో యాక్ట్ చేయాలి. మా యొక్క అభిమానాన్ని ఈ 100 సంవత్సరాన్ని తెలియపరచాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈరోజు చాలా మంచి రోజు. మరి రేపు ఈ సందర్భంగా తెలియజేస్తుంది అంటే, రేపు ఏదైతే ఎల్లుండి 12వ తేదీన తెలుగుదేశం ప్రభుత్వం మరి ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రేపు మంత్రివర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి 134 మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు, అలాగే 21 మంది జనసేన ఎమ్మెల్యేలు, అలాగే 8 బీజేపీ ఎమ్మెల్యేలు, అలాగే గెలిచిన వైసీపీ ఎమ్మెల్యేలు కూడా 11 మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వాళ్ళు 5 సంవత్సరాలు మంచిగా పరిపాలించి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చే విధంగా వీళ్ళందరూ కృషి చేయాలని, పేదవాడికి కోరుకున్న పేదవాడు తెలుగుదేశం వస్తే నాకు బాగుంటుంది అని కోరుకున్న ప్రతి పేదవాడి తాలూకా ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టాలని మనసవాచ కోరుకుంటూ, అలాంటి బలాన్ని, అలాంటి సమయస్ఫూర్తిని, అతని ఆరోగ్య ఐశ్వర్యాలని ఆ చంద్రబాబు నాయుడు గారికి ఆ షిరిడి సాయిబాబా అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, దేవుళ్ళందరూ కలిసి అతనికి మంచి బలాన్ని చేకూర్చాలని మనసావాచ కోరుకుంటూ మీ కంచర్ల చిత్రం.